జై శ్రీరామ్. ఓం శ్రీ హనుమతే నమః. ఎక్కడ శ్రీరాముడు కొలువై ఉంటాడో, ఎక్కడ ఆయన నామం వినిపిస్తుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. ఆయనను మించిన భక్తుడు లేడంటూ రామచంద్రుడు ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్న భాగ్యశాలి హనుమంతుడు. అలాంటి హనుమంతుడి జన్మ వృత్తాంతాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి దేవలోకంలో ఇంద్రాది దేవతలు కొలువుదీరి ఉండగా పుంజికస్థల అనే అప్సరస బృహస్పతితో పరిహాసం ఆడబోయింది. ఆమె చేష్టలకు ఆగ్రహించిన బృహస్పతి భూలోకాన వానర స్త్రీగా జన్మించమని శపించాడు. తీవ్రమైన ఆందోళనకి లోనైన ఆమె శాప విమోచనం ఇవ్వమంటూ కన్నీళ్లతో ప్రాధేయపడింది. కారణ జన్ముడైన వానర వీరుడికి జన్మను ఇచ్చిన తరువాత ఆమె తిరిగి దేవలోకానికి చేరుకోవచ్చునంటూ ఆయన అనుగ్రహించాడు. దాంతో పుంజికస్థల భూలోకాన అంజనాదేవిగా జన్మించి కాలక్రమంలో కేసరి అనే వానరుడిని వివాహమాడింది. శాప విమోచనార్థం తనకి వీరుడైనటువంటి పుత్రుడిని ప్రసాదించమంటూ ఆమె వాయుదేవుడిని ప్రార్థించింది. ఈ నేపథ్యంలో రాక్షస సంహారం కష్టతరంగా మారడంతో పరమేశ్వరుడి అంశతో జన్మించిన వాడి వలనే అది సాధ్యమని బ్రహ్మ, విష్ణు భావించారు. అయితే పరమశివుడి వీర్యశక్తిని పార్వతీదేవి భరించలేకపోవడంతో వాయుదేవుడి ద్వారా దానిని స్వీకరించిన అంజనాదేవి గర్భం దాలుస్తుంది. అలా శివాంశ సంభూతుడైన హనుమంతుడు వైశాఖ బహుళ దశమి రోజున అంజనాదేవి గర్భాన జన్మించాడు. తల్లి ఆలనా పాలనలో పెరుగుతున్న హనుమంతుడు ఆకాశంలోని సూర్యుడిని చూసి దానిని తినే పండుగా భావించి కోసుకురావాలనే ఉద్దేశంతో ఆకాశ మార్గాన బయలుదేరాడు. ఆయన్ని చూసిన ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని విసురుతాడు. దాని ధాటికి తట్టుకోలేక అక్కడి నుంచి కింద పడిపోయిన హనుమంతుడి ఎడమ దవడకి గాయం కావడంతో స్పృహ కోల్పోయాడు. దాంతో దేవాది దేవతలంతా అక్కడికి చేరుకుని హనుమంతుడు చిరంజీవిగా ఉండాలని ఆశీర్వదించారు.
అలా దేవతల నుంచి వరాలు పొందిన హనుమంతుడి అల్లరి చేష్టలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. దాంతో ఎవరైనా గుర్తు చేస్తే తప్ప అతని శక్తి అతనికి తెలియకుండా ఉండేలా ఋషులు శపించారు. సూర్యభగవానుని అనుగ్రహంతో సకల విద్యలను అభ్యసించిన హనుమంతుడు రామాయణానికి ఓ నిండుదనాన్ని తీసుకువచ్చాడు. సుగ్రీవుడిలో కదలిక తీసుకువచ్చి అతని సైన్యాన్ని ముందుకు నడిపించడంలోనూ, లంకలో ఉన్న సీతమ్మవారి ఆచూకీ తెలుసుకోవడంలోనూ, వారధి నిర్మించడంలోనూ, యుద్ధరంగాన లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవిని పర్వతాన్ని పెకిలించి తీసుకురావడంలోనూ హనుమంతుడు కీలకమైన పాత్రను పోషించాడు. అందుకే హనుమంతుడు లేని రామాయణాన్ని అస్సలు ఊహించలేం. అయితే ఆంజనేయుని ఆరాధన ఏ విధంగా చేయాలనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. త్రిపురాసుర సంహారం సమయంలో పరమశివుడికి శ్రీ మహావిష్ణువు తన సహాయ సహకారాలను అందించాడు. అందువల్లనే లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు రామావతారం దాల్చినప్పుడు శివుడు ఆంజనేయ స్వామిగా అవతరించి రావణ సంహారానికి తన సహాయ సహకారాలను అందించినట్లు పురాణాలు చెబుతున్నాయి. దుష్టగ్రహాలను తరిమికొట్టి ఆయురారోగ్యాలను ప్రసాదించే హనుమంతుడిని పిల్లల నుంచి పెద్దల వరకు అంతా ఎంతో ఇష్టపడతారు. ఇక ప్రతి ఊరిలో రామాలయం ఉంటుంది. ఆయనతో పాటు హనుమంతుడు కూడా అందుబాటులో ఉంటాడు. అందువలన ఈ హనుమత్ జయంతి రోజున ప్రతి ఊరిలో ఆయనకు ప్రదక్షిణాలు చేయటం, ఆకుపూజ చేయటం, ఆయనకి ఇష్టమైన వడమాలలు వేయడం జరుగుతుంది. ఈ రోజున ఆంజనేయ స్వామి దండకం, హనుమాన్ చాలీస చదవడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. హనుమత్ జయంతి నాడు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర స్తుతమస్తకాంజలీం బాష్పవారీ పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకాం. ఎక్కడెక్కడ శ్రీరామ సంకీర్తన జరుగునో అక్కడక్కడ మారుతి ఆనంద బాష్పములు నిండిన కళ్ళతో చేతులు తలపై జోడించి నాట్యం చేస్తూ ఉండును. శ్రీ ఆంజనేయ స్వామి వారి జన్మదినం చైత్రశుక్ల పూర్ణిమ రోజున జరిగింది. ఈ రోజున హనుమత్ భక్తులు రోజంతా ఉపవాసముండి హనుమాన్ చాలీస పఠనం, రామనామ జపం చేస్తారు.
అయితే ఆంజనేయ స్వామిని ప్రత్యేక దినములలో పూజ చేస్తారు. శనివారం నాడు, మంగళవారం నాడు, ఇంకా గురువారం నాడు పూజ చేస్తారు. పురాణ కథ ప్రకారం ఒకసారి శని ఆంజనేయ స్వామిని తన ప్రభావంతో వశపరుచుకోవాలని ప్రయత్నించగా స్వామి అతడిని తలక్రిందులుగా పట్టి ఎగరవేయసాగాడు. శని తన అపరాధాన్ని మన్నించమని వేడగా స్వామి తనను తన భక్తులను ఎప్పుడూ పీడించనని శని మాట ఇచ్చిన తరువాత వదిలిపెడతాడు. అందుకే 7.5 ఏళ్ల శని దోషం ఉన్నవారు శనివారం నాడు ఆంజనేయ ఉపాసన చేస్తే వారికి మంచి కలిగి శని దోషం తగ్గుతుంది. ఇతరులు మంగళవారం, గురువారం, శనివారాలలో ఏ రోజైనా స్వామికి పూజ చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామికి ప్రీతికరమైన పుష్పాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశము చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతుడికి తమలపాకు దండ వేశారట, దగ్గరలో పువ్వులు కనిపించక. అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. గురువారాలు స్వామికి మల్లెలతో పూజ చేయడం వల్ల చాలా శ్రేష్టం. ఆంజనేయ స్వామికి పరిమళభరితమైన పువ్వులంటే చాలా ప్రీతి. అందుకే పారిజాత పూలతో పూజ చేస్తారు. రాముల వారికి ప్రీతిపాత్రమైనది తులసిమాల. అందుకే హనుమంతునికి కూడా ఇష్టమైనది. కలువ పువ్వులు కూడా శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పూలు. భరతుని ఉన్న ఒక్క కోవెల ఇరింజల కూడా కేరళలో అతనికి కలువ పూల మాల వేయడం సాంప్రదాయంగా ఉంది. శ్రీరాముల వారికి హనుమంతుడంటే భరతుడి మీద ఉన్నంత వాత్సల్యం ఉండడం చేత హనుమత్ స్వామికి కూడా కలువ పూల మాల వేస్తారు. శ్రీ విష్ణుమూర్తి అంశాలలో ఉద్భవించిన రూపాలతో స్వామి పంచముఖ హనుమంతుడిగా వెలిశాడు. ఈ పంచముఖముల వివరణ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. తూర్పు ముఖముగా హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలుగచేస్తాడు. దక్షిణముఖంగా కరాళ ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగజేస్తాడు. పడమర ముఖంగా మహావీర గరుడస్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాల నుండి రక్షిస్తాడు. ఉత్తరముఖముగా లక్ష్మీవరాహమూర్తి గ్రహ చెడు ప్రభావాలను తప్పించి అష్టైశ్వర్యాలను కలుగజేస్తాడు. ఊర్ధ్వంగా ఉండే హయగ్రీవ స్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, బిడ్డలను ప్రసాదిస్తాడు. హనుమత్ జయంతి రోజున పూజ ఏ విధంగా చేయాలి, స్వామికి ఏమి సమర్పించాలి అనేది తదుపరి వీడియోలో తెలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.